మున్సిపల్ ఎన్నికలకు పటిష్ట బందోబస్తు. వనపర్తి జిల్లా ఎస్పీ సునీత రెడ్డి. ఈ నెల పదకొండున జరగనున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వనపర్తి జిల్లాలోని ఆత్మకూరు, అమరచింత, కొత్తకోట, పెబ్బేరు, వనపర్తి మున్సిపాలిటీల్లో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు వనపర్తి ఎస్పీ సునీత రెడ్డి తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక నిఘా ఉంచామని అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఆరు చెక్పోస్టులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతి వాహనాన్ని, వ్యక్తులను పూర్తిస్థాయి తనిఖీ తర్వాతే అనుమతిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు.
వనపర్తి డిస్టిక్లో మున్సిపల్ ఎలక్షన్కి సంబంధించి ఐదు ప్రాంతాల్లో మున్సిపల్ ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ఇవి వనపర్తి టౌన్, పెబ్బేరు, ఆత్మకూరు, కొత్తకోట అండ్ అమరచింత. సో ఈ ఐదు మున్సిపాలిటీకి సంబంధించి మేము ఆల్రెడీ ఎఫ్ఎస్టీ అండ్ ఎస్ఎస్టీ టీమ్స్ని ఆల్రెడీ మేము యాక్టివ్గా పెట్టాము. సో వాళ్ళు ఎంసీసీ వైలేషన్స్కి సంబంధించి కూడా వాళ్ళు మానిటర్ చేసుకుంటూ దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా మాకు అందజేయడం జరుగుతుంది. అదే కాకుండా పోలీస్ తరపు నుంచి ఆరు చెక్ పోస్టులు, ఐదు ప్రాంతాల్లో ఆరు చెక్ పోస్టులను కూడా మేము పగడ్బందీగా వాటిని ఏర్పాటు చేసి నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాటిని మేము యాక్టివేట్ చేశాము. సో ఈ చెక్ పోస్టుల దగ్గర కూడా నిరంతరము ఎస్ఐ అధికారి కూడా వెహికల్స్ చెక్ చేయడము, తర్వాత దీనికి సంబంధించి చెక్ పోస్టులలో ఎటువంటి ఫ్రీబీస్ కానీ, లేకపోతే క్యాష్ కానీ, లేకపోతే మద్యం సరఫరాలు కానీ ఇట్లాంటివి జరగకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అన్ని ఐదు మున్సిపాలిటీస్కి సంబంధించి మేము చేస్తున్నాము. ఇవి కాకుండా కూడా కాన్ఫిడెన్స్ బిల్డింగ్ కోసం అని చెప్పి ఏఆర్ వారితో, ఏఆర్ అండ్ లోకల్ పోలీస్ వారితో ఫ్లాగ్ మార్చెస్ కూడా కొన్ని ఏరియాస్ ఐడెంటిఫై చేసి ఎక్కడైతే ఇంటిమిడేషన్ ఎక్కువ ఎక్కువగా ఉంటుందో, అంటే ఓటు హక్కు వినియోగించ వినియోగించుకోకుండా, స్వతంత్రంగా వినియోగించకుండా అడ్డుకోవడానికి కొన్ని శక్తులు ఉన్న ప్రాంతాలను మేము ఆల్రెడీ ఐడెంటిఫై చేసి అక్కడ కూడా ఏఆర్ వాళ్ళతోటి, లోకల్ పోలీస్ వాళ్ళతోటి కూడా ఫ్లాగ్ మార్చెస్ అనేవి మేము కండక్ట్ చేస్తున్నాము. అండ్ మొత్తం ఐదు మున్సిపాలిటీ మున్సిపాలిటీకి సంబంధించి ఎనభై వార్డ్స్ ఉన్నాయి. దీంట్లో one ninety one polling stations ఉన్నాయి. ఇందులో సిక్స్టీ సెవెన్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా మున్సిపల్ అథారిటీస్, లోకల్ పోలీస్ కూడా సమన్వయం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, law and order situation, voting పరిస్థితులన్నింటినీ కూడా మేము క్రోడీకరించుకొని దాని ప్రకారంగా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా వాటిని నిర్ధారించి ఆ పోలింగ్ స్టేషన్స్కి కూడా పోలీసు డిఎస్పీ అధికారి కూడా స్వయంగా విజిట్ చేసి అక్కడ వంద మీటర్ల పరిధి, రెండు వందల మీటర్ల పరిధిలో ఎలా ఉన్నాయి, కాంపౌండ్ వాల్స్ ఉన్నాయా లేవా, అక్కడ యాక్సెసిబిలిటీ ఏముంది, ఓటు హక్కు వినియోగించుకోవాలి వినియోగించుకొని వచ్చే వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని కూడా మేము ఐడెంటిఫై చేసి మా రిమార్క్స్ని కూడా కన్సర్న్డ్ మున్సిపల్ అథారిటీస్కి కూడా మేము వారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా permissions, rallies, corner meetings, public meetings సంబంధించి కూడా డిఎస్పి గారి ఆధ్వర్యంలో first come first serve basis మీద ఎవరైతే పార్టీస్ అప్రోచ్ అవుతున్నాయో వారికి కూడా అన్బయాస్డ్గా వారికి పర్మిషన్స్, ర్యాలీస్, కార్నర్ మీటింగ్స్కి సంబంధించి కూడా వాళ్ళకి కండిషన్స్తో పాటుగా పర్మిషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా ఎటువంటి ఆ, అనివార్య కారణాలు, అ- అను- ఆ, అనుచితమైన కా- కార్యకలాపాలు జరగకుండా ఫ్రీ ఫెయిర్ ఎలక్షన్స్ జరిగే విధంగా పోలీస్ కట్టుబడి ఆ, కట్టుదిట్టంగా అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Thank you.